సింజెంటా వెరైటీస్ అయ్యాను ఉంటాయి సార్.
కటింగ్
అంటే కష్టం సార్. అంటే మనకేంటంటే అది పెండాల్స్ మీద వేసి ఎక్కువ.
ఇక్కడ ఆయిల్ పామ్ ఏం లేదా మ్యామ్? ఇంకా మీరేమైనా ఆలోచించారని వేరే పంటలు ఏమైనా?
వీళ్ళు చేయాలి సార్ యాక్చువల్లీ.
మాకున్నే కొద్ది భూములు కదా సార్.
కొద్ది భూమిలోనే మీకు ఎక్కువ లాభం వచ్చి రావాలంటే ఆ పంటలు అవే మార్చాలండి. ఇప్పుడు మీరు పత్తి, వరి ఇవన్నీ వేసుకుంటే కొద్ది భూమిలో నడే
అంటే వరికి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది సార్.
ఆయిల్ పామ్కి
ఆయిల్ పామ్
తక్కువే ఉంటుంది,
దాని డ్రిప్ ఉంటుంది. మోటార్ చేసుకుని ప్రతిసారి కదా నెల నెలకు మీకు పదహైదు రోజులు కోత డబ్బులు. మొదటి మూడు సంవత్సరాలు తట్టుకోవాలి, అంతర పంట వేసుకుంటూ నడిపించాలి. అంతర పంట వేసిన తర్వాత ఇరవై సంవత్సరాలు నడుస్తుంది. ఈ లేబర్ ఖర్చులు ఇప్పుడు లేబర్ అదే బైక్లో చెప్పారు, లేబర్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అక్కడ భార్య భర్త ఒక ఎకరం నడిపిస్తారు, లేబర్ అవసరం లేదు. చెట్లు కూడా చిన్న చెట్లు వచ్చాయి, కట్ చేయడం కూడా ఈజీ, ఎక్కే పరిస్థితి కూడా లేదు.
అవును సార్.
ఫ్యాక్టరీ వచ్చింది మన దగ్గర గుబ్బగుర్తిలో, అంత మంచిదే. మరి దాంట్లో ఉన్న ఒక ఇదేంటి ఇప్పుడు చూడండి, పోయే రేటు మొత్తం పడింది పడింది అంటారు కదనే, ఇరవై రెండు వేలు ఉన్నది పద్దెనిమిది వేలు అయింది. పద్దెనిమిది వేలకు మనం రేటు ఒప్పుకున్నా కానీ నెలకి సారీ సంవత్సరానికి మీకు లాభం లక్ష ఎకరం నుంచి లాభం ఉన్న పెట్టుబడి తీసిన తర్వాత లక్ష. ఇప్పుడు ఎంత వస్తుంది వరికి సంవత్సరానికి? ముప్పై వేలు ఎక్కువ మిగిలితే మిగిలితే ఇరవై ముప్పై వేలు. నేను ట్యాక్స్ ఏం లేనే అడుగుతున్నా, ఇరవై ముప్పై వేలు అంతే కదా, అంతే కదా ఎకరానికి మరి మూడు రెట్లు ఎక్కువ, పని తక్కువ, లేబర్ ఖర్చులు తక్కువ, డ్రిప్కి సబ్సిడీ ఉంది.
అంతే వస్తుంది.
ఎస్సీ ఎస్టీలకి అయితే మొత్తం ఫ్రీ, మిగతా వాళ్ళకి తొంభై శాతం, మిగతా వాళ్ళకి ఎనభై శాతం బీసీల తర్వాత. ప్రయత్నం చేస్తే చేసే చేస్తాం కదా, కోతులు ఉండవు. మిర్చీలు కోతలు తగలట్లేదు,
ఈ ఏరియా మట్టి కోతులు
అడవులు తక్కువ కాబట్టి ఎక్కడ పంటలు వేసినా కోతులు, వరి గింజలు కూడా తినేస్తాయి.
మేము చెప్పుకోవాల్సిందంటే ఈ ఏరియాకి ఒక కోతులేదు సార్ ఇక్కడ.
మంచిది.
ఈ ఏరియాకి
మళ్ళీ అక్కడ అటు దాటిపోతుంది, ఆ గుబురు దాటిపోతే అటు ఉన్నాయి ఇటు రావు.
కోతులు ఎక్కువ, మొక్కజొన్న చేయాలని వస్తాం సార్.
మొక్కజొన్నకి మిర్చి కూడా
ఎన్ఎస్పి సార్, ఎన్ఎస్పినే గుబ్బతాండ దగ్గర ఎత్తిపోస్తుంది సార్. అక్కడ నుంచి ఇక్కడ మాదిరిపురం దగ్గర పోయిన సంవత్సరం
గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. పోయినసారి ప్రశాంతంగా వచ్చింది.
అంటే పోయిన సంవత్సరం వర్షాలు అప్పుడే వదిలేరు సార్. అసలు
పోయినసారి సరిపోయినాయి సార్ వాటర్
ఉన్నప్పుడు ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
అసలు
పత్తి ఆరు నెలలు
ఐదు నెలలు ఐదు నెలలు.
మీరే అమాయకంగా ఉన్నారనే వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమన్నా బస్తా కొన్నారా?
అది కల్టివేషన్ కల్టివేషన్ ఖర్చు
సీల్ చేసి ఉండే రద్దు చేసేస్తాం, మీరు వెంట పడండి. డబ్బులు రిటర్న్ చేస్తేనే ఈసారి లైసెన్స్ వాడి చెల్లుతుంది. వాడు అమ్మిన తర్వాత బాధ్యత వాడిది. మీ సీడ్ కంట్రోల్ ఆర్డర్ అదే అంటుంది.
లేకపోతే తాలూకా
తెల్లకాయ
ఈ
మా కొన్ని ఎక్కలేదు.
పెట్టు. ఇంకానే ఇంకేం సమస్యలు ధరణిలో? పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఈల్డ్ ఏ వెరైటీ ఏం వేశారు పోయినసారి?
అంకుర్ పద్మ.
అదే మన One two tons per acre, twenty quintals per acre.
ఫైన్ వెరైటీ. మంచి పండితే నలభై
అమ్మకూడదు, ఏం చేయకూడదు.
క్రైమ్ చేయకూడదు.
ఇదినే బోనస్లు కష్టం, పెట్టుబడి ఉండాలి, కష్టం. చేసిన వాళ్ళు లక్ష లక్షలు తీస్తున్నారు. లక్షల పత్తి పురుగు ఉంది, పత్తి పురుగు ఉంది, ఎకరానికి నాలుగు లక్షలు తీస్తున్నారు సంవత్సరం. అది కూడా తక్కువ అంటున్నాను, ఏడు లక్షల వరకు ఒక ఎకరం. ఎకరం అంటే షెడ్ వేసుకుంటారు, షెడ్డుకు
అది ప్రాబ్లం అంటే మనకి ప్లానింగ్ లేకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చే ఏరియా ఇది. ఇంకా మన తీర్థాలు
టైం తీసుకుంటుంది కానీ కట్టింది ఎంత వచ్చింది, బోర్ ఎంత ఉంది, వేరే రైతులు చూపిద్దాం. అప్పుడు చేయడం ఫిఫ్టీ పర్సెంట్ ఉందాం. స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టి సడన్గా చెప్పాను, don't worry, ఎవరుంటే వాళ్ళు రమ్మని చెప్పండి, పరిస్థితి ఏమని చూడడానికి.
ఫైన్ వెరైటీసే వేసారు సార్, ఎందుకంటే కొంత బోనస్ ఉందని. అయితే ఎక్కువ యాసంగి మనకి థౌజండ్ టెన్ ఎక్కువ వేస్తారు sir.
Seventy percent fine varieties.
Fine variety Bonus ఎంత అందింది మీకు?
Yes, sir.
దాకా కట్టారు సార్.
ఈ ఫ్యామిలీ స్ప్లిట్టింగ్, నా పేరు సరిగ్గా లేక ఇవన్నీ మనం వన్ వాళ్ళు బ్యాంక్కి పంపించి బ్యాంక్ నుంచి మళ్ళీ అకౌంట్ నెంబర్ ఎవాపరేటివ్ పెట్టుకుని డ్రాప్ రేట్ ఎంత ఫీట్ ఉంటుంది కదనే, మరి డే డ్రాప్ రేట్ ఎంత?
Zero point two five.
Thirty thirty five per day.
Zero point two five
Irrigation అంతా పెట్టుకుంటే మీ డ్రాప్ రేట్ ఒక్కటి నాకు ఒక ఫిగర్ వస్తే నా ఫోన్లో ఎంత తగ్గు స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ డ్రైవ్ చేయడానికి మీరు కోఆర్డినేషన్ చేయాలి. నెక్స్ట్ క్రాప్ స్ట్రెస్ డ్రైయింగ్ వచ్చింది, ఆ ప్లానింగ్ చేసుకుంటే చేసినప్పుడు మీరు మీరు సమన్వయం చేసుకోవాలి. ఎంత వస్తుంది ఎప్పుడు వస్తుంది అని కనుక్కొని రైతులకు చెప్తే మనకు ఆవేశం రాదు, ఇంకేం ఇష్యూలు ఉండవు. ఓకే, లేకపోతే మనం డ్రైవ్ చేయడానికి ఏమైనా చేస్తే చేయాలి, లేకపోతే అసలు ఈ సీజన్లోనే చెప్పేసి నీకు నెక్స్ట్ టైం రాదని చెప్పాలి. ప్లానింగ్ ఆ లెవెల్ చేసుకుంటే దిగేది వాళ్ళే మ్యామ్. పది మంది రైతులు వస్తారు కానీ మీరు లక్షలాది మంది రైతులకి ఇచ్చినా పది మంది రైతులు వచ్చి ఎగ్జాక్ట్ మీ ఇన్ఫ్లో అవుట్ఫ్లోని Because రీసెంట్ సిఈ గారి పైన కూడా ఇన్పుట్ స్టార్ట్ అయింది, అది ఒకటి.
పాయింట్ టూ ఫీట్స్. అయితే సీతారాం.
ఇది ఒక్కటి మన చేతిలోనే ఉంటుంది. ఓకే, ఇంకేంటి ఇష్యూలు ఏంటి?
ప్రాబ్లం ఏం లేదు సార్. అంటే మన గేట్ ఏదో ప్రాబ్లం ఉండి కొద్దిగా తగ్గింది సార్.
ఏ గేట్?
అక్కడ మన నల్గొండ డిస్టిక్లో ఒక గేట్ ఏదో దిగట్లేదు
ఏ లెంత్ ఏ ఎల్
సార్? కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఒక గేట్ ప్రాబ్లం ఉందని తగ్గించారు.
మెసేజ్ పెట్టండి, నాకు మాట్లాడతాను.
సార్. అంటే ఇప్పుడు ప్రాబ్లం లేదు సార్, ఇప్పుడు మన వెంచర్ వస్తున్నాయి సార్. ఇప్పుడు మనకి మునగాల దగ్గర
ఇంకోటి అంటే మన దగ్గర కాదు మ్యామ్, మన ఇంకొక ఓఎన్ఎం దగ్గర మీకు బీబీసీనో ఎంబీసీ దగ్గర మీకు ఒక గేట్ ఇష్యూ అయి ఉండే లంకాసాగర్ దగ్గర మీకు చెప్పడానికి ఆ గేట్ కూడా ఓఎన్ఎంలో ఉండింది. మీ ఓఎన్ఎం ప్లాన్ అంతా చూసి సెటప్ చేసుకుని మన దగ్గర నాన్ ఫంక్షనింగ్ ఏమైనా ఉన్నాయా? మేజర్ ఇష్యూస్ ఏమైనా?
అంటే కొంచెం క్రాస్ రెగ్యులేటర్స్ అన్నీ కూడా బాగా ఇబ్బందిగా ఉన్నాయి సార్. అన్నిటి కూడా ఎస్టిమేట్ ఫంక్షనింగ్ అంటే సార్
నాన్ ఫంక్షనల్ ఉన్నాయా? మేజర్ ఫంక్షనల్ లేనివి మీ డిపార్ట్మెంట్ ఫండ్స్ కోసం వెయిట్ చేయలేనివి ఏమైనా స్టక్అప్ అయ్యాయి, స్లో ఉన్నాయి, ఇవి ఉన్నాయంటే అవి ఒకటి నన్ను అడగండి.
ఫంక్షనల్ ఉన్నాయి అట్లే- అట్లేం లేదు సార్.
రెగ్యులర్ ఓఎన్ఎం మీద నడుస్తుంది, పెద్ద ఫండ్స్ అవి. నా దగ్గర ఉన్న ఫండ్స్తో టెంపరీ మాల్ ఫంక్షన్ ఉంది, ఆ ఒక్కటి ఓపెన్ అవ్వట్లేదు, లేకపోతే రైతులు ఏమన్నా చేస్తుంటే నాకు చెప్పండి. అంతవరకు రిపోర్ట్ ఉంటే గ్యారంటీ రెయిన్ఫాల్ వస్తే మీరు సేఫ్ అయిపోతారు. అప్పుడు మనం నా వేసిన తర్వాత వాటర్ అందించలేకపోయాం, మనకు తెలియదు పరిస్థితి. జ- పైన ఏం జరుగుతుంది మీకు తెలుసు, మన వేరే రాష్ట్రాలతో ఇవన్నీ ఇన్ఫ్లోస్ ఉండే గ్యారంటీ లేనప్పుడు ఆ టెన్ డేస్లో మనం నీళ్ళు ఇవ్వకపోతే అప్పుడు ఆందోళన. ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. ఆ ప్లానింగ్ మీరు ఇద్దరు కలిసి చేయాలి. So they when they tell you the irrigation schedule, మన ప్లానింగ్ వాళ్ళతో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎంత ఉందో అంత అందించడానికి ట్రై చేస్తాం. ఫోర్కాస్ట్ ఇది కూర్చొని చేస్తే క్రాపింగ్ షెడ్యూల్ని, నాటేసే షెడ్యూల్ని మీరు ఫిగర్ చేసి టెలికాన్ఫరెన్స్ పెట్టుకొని కూడా చెప్తాను. అందుకే డిపార్ట్మెంట్స్ మధ్యలో గోడలు వద్దని చెప్పేది. Whatever they are doing you know, whatever your farmers are doing let them know. ఇద్దరు కలిసి పని చేస్తేనే మీకు నడుస్తుంది అది. ఓకే రైట్. నా నాకు చెప్పాల్సింది ఇంకేమైనా ఉందా? ఎనీ అదర్ ఇష్యూ ఇక్కడ చూసుకొని వద్దామా? ఇక్కడ మీకు స్ట్రెస్డ్ ఏరియాస్ ఏమైనా ఉన్నాయా? వాళ్ళు ఎత్తులో ఉన్నారు, బోర్ లేని వాళ్ళు మూడు మూడు నాలుగు పొలాలు ఉండే కదా, ఆ రోజు ఊరికి తీసుకెళ్ళారు.
అది అంటే అదే సార్.
లాస్ట్ ఇంకొక twenty days twenty five days తర్వాత ప్రాబ్లం క్రియేట్ అవుతుంది.
ఈ వెట్టిన తర్వాత గ్యాప్ వస్తుంది.
ఇప్పుడు మీకు లాస్ట్ కోతలకు వచ్చేది ఏ ఏ ఏ పార్ట్ మ్యామ్ మీ డివిజన్లో?
యాక్చువల్గా కొంచెం రూ.
లేదు మీ తాండాలకి వాటర్, డ్రింకింగ్ వాటర్.
సార్ ఏం జరుగుతుందంటే సార్, ఒక చిన్న కెనాల్ వస్తున్నాయి సార్ వాటర్.
సార్, ఆ కెనాల్
ముందు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్యాంపరింగ్ చేసేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన దానికంటే ఎక్సైజ్ తీసుకున్నారు.
తిరుమలపాలెం మండలం రాజారం వాళ్ళు ట్యాంపర్ చేస్తారు.